Hello everyone, welcome to our channel. నేను వినాయక చవితికి ఏమేమి ప్రసాదాలు చేశానో మీరు ఈ వీడియోలో ఫుల్గా చూడొచ్చు. And subscribe my YouTube channel Githanjali vlogs. Thanks for watching my video. ముందుగా నేను శనగలు తీసుకొని ముందుగా నానబెట్టుకున్నాను. నానబెట్టాక ఇలా కుక్కర్లో వేసి విజిల్ పెట్టుకున్నాను. అలానే పక్కన స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దానిలో 3 గ్లాసెస్ వరకు వాటర్ వేసి స్టవ్ వెలిగించాను. విజిల్ కూడా మన శనగలు రెడీ అవుతుంది. అందులో బెల్లం కూడా వేసాను. వేసాక దీనిలో ragi pindi వేసాను. ragi pindi చూస్తున్నారు కదా, దగ్గరికి ఇలా అయిపోయింది. అయిపోయాక చల్లారడానికి పక్కన పెట్టాను. అలానే ఇది అయిపోయింది కదా అని చెప్పి ఈ విజిల్ కూడా అయిపోయింది. సో తర్వాత శనగలు ఉడికిపోయాయి కదా, దానికి తాలింపు కోసం అన్నీ రెడీ చేసుకొని తాలింపు పెడుతున్నాను. అలానే పక్కన రైస్ కూడా వండాను. పులిహోరకి పసుపు వేసి ముందుగా బాయిల్ చేసాను. అలానే ఇందాక మన ragi pindi ఉన్నాయి కదా, ఉండ్రాల్లా తయారు చేశాను. అలాగే అన్నం అయిపోయింది, పులిహోరకి రెడీ చేశాను అన్నీని. చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్టుగానే నేను ఏమేమి రెసిపీస్ తయారు చేశానో మీరు కమెంట్స్లో పెట్టండి. నాకు ఎన్ని వెరైటీస్ చేశానో మీకే తెలుస్తుంది. సో ఇలా తాలింపు పెట్టి పులిహోరకి రెడీ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ వేసాను. సో ఇంగువ వేసాను, మొత్తం అన్నీ వేసి అన్నము రెడీ చల్లార్చుకుని అందులో సాల్ట్ వేసి మనం మొత్తం పోపునంతా దీనిలో వేసేసాను. అలాగే శనగపప్పు కూడా ముందుగా నానబెట్టి ఇందులో వేపుతున్నాను అనమాట. కుడుములు అయితే రెడీ అయిపోయాయి. పులిహోరలో ఇది కలిపేసుకున్నాను. సో ఈజీ ఈజీగా చేసేసాను అనమాట నేను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ పెట్టండి నాకు వినాయక చవితి. అలానే ప్రసాదాలు ఏమేమి చేశారో కూడా పెట్టండి. సో అలానే నేను గోధుమ ఎర్రనూకతో Bombay రవ్వతో నేను ప్రసాదం చేశాను. కుడుములు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను biyyam nookaతో undrallu తయారు చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి ముందుగా 1 అవర్. అది వాటర్ వేసి సాల్ట్ వేసి బాగా బాయిల్ చేయాలి. బాగా బాయిల్ చేశాక నూక వేసేసుకోవాలి. అంటే బియ్యంనే మనం నూకలా తయారు చేసుకుని ఆ నూక వేసుకొని ఉప్మాలా దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయిపోయాక రౌండ్గా బాల్స్ చుట్టేసుకుంటే మనకు undrallu రెడీ అయిపోతాయి. సో ఈజీ రెసిపీ ఇది. మీకు కావాలంటే ఫుల్ వీడియో కూడా పెడతాను షార్ట్ కింద. సో నేను ఏమేమి రెసిపీస్ చేసానో చూసేయండి. undrallu.